తమ అభిమాన నాయకురాలు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో పోరాడిన మహిళా మణి, తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలను జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని భారతీయ రాష్ట్ర సమితి పార్టీ లీగల్ సెల్ కన్వీనర్ దాదన్నగారి మధుసూదన్ రావు అన్నారు. సేవా తాత్పర్యంతో ప్రజలకు ఎంపీగా సేవలందించడమే కాకుండా ఎమ్మెల్సీగా సేవలు అందించడం జరిగిందని తెలిపారు. నిజామాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పుట్టినరోజు వేడుకల సందర్భంగా భారతీయ రాష్ట్ర సమితి లీగల్ సెల్ కన్వీనర్ దాదన్నగారి మధుసూదన్ రావు మరియు వారి బృందం నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు మరియు విద్యార్థులు, యువత, తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిందని తెలిపారు. అలాగే తెలంగాణ జాగృతి సంస్థ ఏర్పాటు చేసి నిరుపేద ప్రజలు ఉన్నచోట ప్రభుత్వ ఆసుపత్రులలో విద్యార్థులు చదువుకునే చోట భోజనం ఏర్పాటు చేసి ఇబ్బందులు పడకుండా కృషి చేసిందన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా మరల ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలందిస్తుందని కొనియాడారు. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ప్రజలకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు వారు తెలిపారు.
ఇచ్చేసి నువ్వు కూడా పో.
ఈ కార్యక్రమంలో ముచ్కూర్ వినోద్ కుమార్, నాయకులు రాజేష్, రాజశేఖర్, రజా, రజాం అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.